KR TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే, నారావారిపల్లిలో నారా చంద్రబాబు నాయుడు గారి నివాసం వద్ద సంక్రాంతి సంబరాలు అనేటువంటివి నింగిని అంటే అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. వారు అత్యంత వైభవంగా వారు భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో 2 రోజుల ముందే అమ్మగారు వెళ్లి అక్కడ రిహార్సల్స్ అన్ని చేసి చక్కగా సంబరాలను నిర్వర్తిస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడైనటువంటి నారా రామ్మూర్తి నాయుడు గారు చనిపోయి నెల రోజులు కాలేదు. హైందవ సంప్రదాయం పాటించే మనిషి ఎవడైనా తమ్ముడు చనిపోయి నెల కాకముందానే ఎవరైనా సంక్రాంతి సంబరాలు చేసుకుంటారా చెప్పండి? ఇతని మనిషి అనాలా లేకపోతే ఏమనాలో నాకైతే ఏం అర్థం కావడం లే. ఇతనికి కేవలము పబ్లిసిటీ, అధికారము, డబ్బు ఈ మూడే తప్ప ఇతనికి ఏమీ అవసరం లేదని చెప్పి కూడా మనకు అర్థమవుతుంది. తమ్ముడు చనిపోయి నెల రోజులు కాలేదండి, కేవలం నెల రోజులు కాలే. ఇంత లోపలే అన్ని మర్చిపోయాడు. అతను బంధుత్వం మర్చిపోయాడు, తమ్ముడనే మాట మర్చిపోయాడు. ఆ ఇంట్లో రంగరంగ వైభవంగా పండుగ జరిపేస్తున్నాడంటే మరి ఏమనాలో నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. ఇకపోతే అక్కడికి వెళ్ళారు, కబడ్డీ పోటీలు అంటున్నారు, ఏమేమో పోటీలు నిర్వర్తించేసి ప్రజలందరినీ కూడా గుమ్మికూడి వాళ్ళ నుంచి మళ్ళా ఏ వినతి పత్రాలు కూడా తీసుకుంటున్నాడంట. అంతా ఒక నటన, ప్రతిదీ నటనే. ఇతను చెప్పే మాట ఒకటి, చేసే పని ఒకటి. ఇతడు తమ్ముడైనా ఒకటే, ఎవరైనా ఒకటే. ఇతనికి ఇతని పిల్లలు, ఇతని పెళ్ళాము, ఇతని మనవడు తప్ప ఇంకెవరు కూడా మనుషులు కారన్నమాట. మరి సిగ్గు లజ్జ ఉందో నాకైతే తెలియదు. ఇది హైందవ సంప్రదాయానికి విరుద్ధమో కాదో మీరే చెప్పాలి. ఏ ఇంట్లో కూడా నాకు తెలిసి ఏ ఇంట్లో కూడా ఒక వ్యక్తి చనిపోతే, అదే ఇంటి పేరు వ్యక్తి చనిపోతే కనీసం ఒక్క సంవత్సరం వరకు ఎటువంటి శుభకార్యాలు చేసుకోరు. ముఖ్యంగా శుభకార్యాలు చేసుకుంటారేమో కానీ పెళ్లి కానీ ఒక్క విషయం, పండుగలు మాత్రం అస్సలు నిర్వర్తించరు. ఇటువంటి సంప్రదాయాల్ని పాటించని ఇతడు హైందవుడా అని నేను అడుగుతున్నా. ప్రతిదీ చెప్తాడు, ప్రతి దాంట్లో దూరిపోతాడు. నిన్న వెళ్ళాడు, తిరుపతిలో వెళ్ళాడు, ఏయో కారు కూతలు బస్సు కూతలు కూసేశాడు. 6 మందిని ఈడు పెట్టించినటువంటి బిఆర్ నాయుడు గారు ఏదోనండి ఉన్నాడు కదా వాడు, ఏది మిడ్ నైట్ మసాలా నాయుడు గారు ఒక 6 మంది ఆడి పొట్టన పెట్టుకున్నాడు. ఈ కూటమి ప్రభుత్వం అంతా కూడా దొంగ నాటకాలు ఆడడం తప్ప ఏమీ లేదండి. అంతా వట్టి మాటలు, ఇతను చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని మాత్రము ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇంతకంటే నేనేం చెప్పలేను. కాబట్టి అందరికీ నమస్కారము, బాయ్.